నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలో గల ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం జిల్లా స్థాయి అడక్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ మాట్లాడుతూ తెలంగాణలో ప్రతి జిల్లాలో కమిటీలు ఏర్పాటు చేసి మహాసభలు నిర్వహిస్తున్నామని, అదేవిధంగా హైదరాబాద్లో బహిరంగ సభ ఐదు లక్షల మందితో నిర్వహిస్తామని తెలిపారు.
వేసి ఇవాళ వెంటనే ఆదివాసుల మనుగడ కోసం, బాగు కోసం, అభివృద్ధి కోసం చర్యలు తీసుకునే అవసరం ఉందని చెప్పి ఇలా ప్రభుత్వాన్ని మేము ఇలా డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో అదే ప్రభుత్వానికి పట్టిన కదా ఈ ప్రభుత్వంలో పట్టకుండా ఖచ్చితంగా మేము ఇలా ఆ విధంగా మేము పోరాటం చేయాల్సిన అవసరం ఉంది, పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే ఆదివాసీ సమాజం ఉందో ఆ సమాజాన్ని పూర్తిగా వినూత్నంగా వినీత విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి పూర్తి స్థాయిలో మమ్మల్ని అభివృద్ధి పరిచే ప్రయత్నంలో ఇవాళ ఇవాళ మా ప్రజాప్రతినిధులు, ఆదివాసీ ఉద్యమకారులు ఇవాళ పూర్తి స్థాయిలో మమ్మ మాకు కావాల్సిన హక్కులని పోరాటం చేసే దిశలో ఇలా ప్రభుత్వం పూర్తి స్థాయిలో స్పందించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తాం. ఈరోజు కూడా వాళ్ళ నిజామాబాద్ జిల్లా లోపల తుడుందెబ్బ జిల్లా కమిటీ ఇలా ప్రకటించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. కనుక మళ్ళీ తుడుందెబ్బ జిల్లా కమిటీని ఈరోజు ఆదివాసీ ప్రజలకు, మీడియా మీడియా మిత్రులకు, తర్వాత జిల్లా అధికారులకు పూర్తి స్థాయిలో పరిచయం చేయడానికి మేము ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడు పరిచయం చేస్తా ఉన్నాం. మరి ముందుగా అధ్యక్షులు మన మెట్టి పోశెట్టి గారు జిల్లా అధ్యక్షులుగా ప్రకటించడం జరిగింది. వారు చప్పట్లతో ఆహ్వానం పలుకుతారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మోహన్ గారు చప్పట్లతో, ఆత్రం జగన్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ చప్పట్లు, జాయింట్ సెక్రటరీగా మడా శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా గంట సాయిలు, ఉపాధ్యక్షులుగా సాయిరాం, ఉపాధ్యక్షులుగా ఆకుల లక్ష్మీనారాయణ, రవి జాయింట్ సెక్రటరీగా నడికోట మల్లయ్య, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఆసన సాగర్, బైరి నరేష్, మడ అదే బై బైరి నవీన్, మడావి గజేందర్, కస్తూరి రవికుమార్, గడ్డం రాజు. అదేవిధంగా ముఖ్యంగా కీలకంగా ఈ పేరు ఖచ్చితంగా మీరు అందరూ నోట్లో పెట్టుకో నోట్లో నోట్ చేసుకోవాలి. ఏదైతే ఈ ఆర్గనైజేషన్ ఉందో ఆర్గనైజేషన్కి వెన్ను పూసలాగా వెన్నెముకలాగా పనిచేసే మన మిత్రుడు నరేష్ గారిని మీడియా ఇన్ఛార్జి ప్రచార కార్యదర్శిగా ప్రత్యేకంగా ప్రకటించడం జరుగుతుంది. వారికి చప్పట్లతో స్వాగతం.
అదేవిధంగా ఈరోజు జిల్లా కమిటీ, నిజామాబాద్ జిల్లా అడా కమిటీ ప్రకటించినందుకు సంతోషంగా ఉందని తెలియజేస్తూ, ఆదివాసీ సమస్యల మీద నిరంతరం పోరాటం చేయాలని చెప్పి వీళ్ళందరికీ సూచన ఇస్తూ, ఖచ్చితంగా పోరాటం చేస్తేనే పోయేదేం లేదు బానిసంగా అన్నట్టు, వీళ్ళ పోరాటం చేస్తేనే మన హక్కులు మనకు ఖచ్చితంగా మనకు దక్కుతాయి కనుకనే పోరాటం చేయాల్సిన అవసరం ఉంది కనుక ఈ పోరాటం కోసం సంసిద్ధం కావాల్సిన అవసరం ఉందని చెప్పి పిలుపునిస్తాము. చూడండి, దెబ్బ పిలుపునిస్తాము.
జై ఆదివాసీ, జై కొమరం భీం, జై ఆదివాసీ.
జై జై ఇటు ఆ పేరు కొంతమంది
ఇట్లా కొంచెం అర్థం పోషకి కూడా కొత్త అర్థం పెట్టాను పెట్టు సర్పంచ్ ఇది తీసుకోవాలా?
దా, సర్పంచ్ దా. నరేష్ కూడా కోఆర్డినేషన్ చేయకూడదు ఉందాలి.
తీసుకోండి.
అది ఇంకోటి ఉంది, తీసుకోండి.
దా.
హలో, నేను
ఈరోజు ఎటు పోయినావు?
ఇంకోటి ఉంది మీరు.
నువ్వు ఎక్కువ పప్పున్నావు.
మొత్తం నడిపారు బా.
యువకి దొరికింది. వెరీ గుడ్. దాని నెంబర్ పెట్టుకో. పోరాడదాం మన హక్కుల కోసం మనం పోరాడదాం, పోరాడదాం మన హక్కుల కోసం మనం పోరాడదాం మన హక్కుల కోసం మనం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. మన భూములు మనకు కావాలి, మన భూములు, మన భూములు, మన భూములు, మన జంగల్, మన జంగల్, మన జంగల్. పోరాడదాం భూముల కోసం, పోరాడదాం ఆదివాసీ హక్కుల కోసం, పోరాడదాం ఆదివాసీ హక్కుల కోసం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఆదివాసి ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఆదివాసీ పోరాట హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆదివాసీ హక్కుల కోసం ఎన్నో తరాలుగా పోరాటం చేస్తున్న జల్ జంగల్ జమీన్ కొమరం భీం ఆశయ సాధనలో మేము సైతం అంటూ ప్రతి ఆదివాసికి ఆశయ సాధనకు కృషి చేస్తున్న అన్న రవీందర్ గారికి ఈ సందర్భంగా శుభాభినందనలు. అలాగే ఆదివాసులు హక్కుల కోసం అహర్నిశలు కృషి చేస్తూ వారి అడుగుజాడల్లో మేము సైతం అంటూ అన్ని మండలాల నుంచి నిజామాబాద్ జిల్లాలో వచ్చిన కార్య ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ సందర్భంగా శుభాభినందనలు. అన్నగారు ఆశ అన్నగారి అడుగుజాడల్లో మేము నడుస్తూ ఆదివాసీ హక్కుల కోసం అన్ని గ్రామాలను అన్ని సమస్యలపైన ప్రధానంగా భూమి భూమి హక్కుల కోసం, పోడు హక్కుల కోసం మరియు మా ఎస్సీ ఎస్టీ చట్టాల కోసం కూడా అన్నగారు చాలా సందర్భంలో కుల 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 బహిష్కరణ జరిగిన సందర్భాల్లో కూడా అన్నగారు మాకు సలహా సూచనలు ఇచ్చి మా వెంట నడిచినందుకు అన్నగారికి ధన్యవాదాలు. అలాగే ఆదివాసుల హక్కుల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు.
జై ఆదివాసీ.
ఇప్పుడు అన్న మాట్లాడతారు.
మరి నేడు నిజామాబాద్ జిల్లా ఆదివాసీ సమాజం ఒక నూతన నిర్ణయము, నూతన కమిటీ వేసుకుందామని నూతన ఆలోచనతోని రాష్ట్ర కమిటీని పిలవడం జరిగింది. వారికి ప్రత్యేక ఉద్యమం తెలుపుకుంటూ రాష్ట్ర స్థాయి నుంచి వెళ్ళి ఇవాళ నిజామాబాద్ జిల్లా కమిటీ వేయడానికి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిగా స్పందిస్తూ ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మహాసభలు జరుగుతున్నాయో, రాష్ట్ర మహాసభలు జరిగే పరిస్థితి లోపల జిల్లా మహాసభలు దృష్టిలో పెట్టుకొని అన్న అన్ని జిల్లాలు మహాసభలు జరిగి జిల్లా కమిటీలు ప్రచారంలోకి వచ్చినాయి కనుక అదే తరుణంలో వీరి పిలుపును ఆహ్వానంగా భావించి ఇవాళ జిల్లా నిజామాబాద్ జిల్లా కమిటీ వేయడానికి విచేయడం జరిగింది. దేనికి తర్వాత జిల్లా కమిటీల అనంతరము రాష్ట్ర మహాసభలు హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఒక ఐదు లక్షల మందితో తరలించి మా సమస్యలు, ఆదివాసుల సమస్యలు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి విన్నవించుకునే ప్రయత్నం చేయడానికి మమేకమవుతూ ఇవాళ నిజామాబాద్ జిల్లా లోపల నూతన కమిటీ ప్రకటిస్తున్నాం. ఎందుకంటే దాదాపు ఏదైతే మేము అనుకున్నాం ఏదైతే మేము అనుకున్నామో ఏదై ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషను కేంద్ర ప్రభుత్వము ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసము పూర్తి స్థాయిలో స్పందిస్తూ ఒక ప్రకటన చేసిందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఆదివాసీ ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు వెంటనే ఒక కమిషన్ ఏర్పాటు చేయడానికి లంబాడీలను తొలగిస్తూ ఉన్న ఆదివాసీలకు న్యాయం జరిగే విధంగా కమిషన్ ఏర్పాటు చేయాలని తుడుందెబ్బ డిమాండ్ చేస్తూ ఉంది. అదే తరుణంలో ఏదైతే పోగొట్టుకున్న జీవో నెంబర్ త్రీ కావచ్చు, వన్ ఆఫ్ సెవెంటీ కావచ్చు, పీసా చట్టాలు కావచ్చు, ఇదే మైదాన ప్రాంతంలో ఉన్న ఆదివాసులు ఏదైనా చట్టాలు ఇంప్లిమెంట్ చేసే విధంగా ఇవాళ ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం చొరవ చొరవ తీసుకొని చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రానున్న రోజుల లోపల గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదివాసులు నిర్వీర్యం చేసింది.
ఏదైతే మా హక్కులు కాలరాసింది, ఉన్న పోడు వ్యవసాయాన్ని కూడా గుంజుకొని పది ఇరవై గుంటలు వ్యవసాయం చేసుకున్న తరుణం లోపల వాళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళకు జైళ్ళకు పంపించే ప్రయత్నం చేసింది. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఉందో రాగానే జలగలంచె లోపల ఆదివాసులను గుడ్డలు ఇప్పేసి చెట్ల కట్టేసే తరుణం గత ప్రభుత్వం దాన్ని తీసుకున్నది. అదేవిధంగా కాగజ్నగర్ లోపల వ్యవసాయం చేసుకున్న ఆదివాసుల మీద కేసులు పెట్టి ఇవాళ బంజరు దొడ్ల దొడ్లను గొడ్లను తోలినట్టు తోలి ఆదివాసులను విచ్ఛిన్నం చేసింది. అలా కాకుండా ఏదైతే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఆదివాసులకు అన్యాయం చేసింది మేము భావిస్తా ఉన్నాం. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కనుక ఈ ఆదివాసీ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించే ప్రయత్నం చేయాలి. ఆదివాసీ ప్రజాప్రతినిధులు ముందుకొచ్చి ఇవాళ మా సమస్యలు పరిష్కరించిన వెడల మీ ఇంటి ముందు నిరసన కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఆదివాసీ ప్రజాప్రతినిధులు పిలుపు పిలుపునిస్తూ, ఏదైతే ఈ ఆదివాసులు కోల్పోయినో మైదాన మైదాన ప్రాంతంలో ఆదివాసులకు ఏజెంట్ చట్టాలు దొరుకుతలేవో, మరి ఇలా పోడు భూములు పూర్తి స్థాయిలో లేవో, మరి వాటిని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో పోరాటం చేయడానికి ముందుకు వచ్చినాం. అదేవిధంగా ఏదైతే రెండు బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు అన్నారో, డబుల్ బెడ్రూమ్లు ఎక్కడైతే ఆదివాసులు నివసిస్తున్నారో అదే ప్రాంతంలో అక్కడే ఇలా పూర్తి స్థాయిలో విద్య.